Three, two, one.
నమస్కారం, welcome to Kothimama channel. ఈ రోజు ముఖ్యాంశాలు. ఇండియాలో బిగ్ బాస్ కు ఉన్న పాపులారిటీ మరే షోకు దక్కలేదు. వివాదాలుంటాయని, గొడవలుంటాయని, అప్పుడప్పుడు అశ్లీలత కూడా ఉందని కొందరు విమర్శలు చేసినా ఈ రియాలిటీ షోకి క్రేజ్ మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. హిందీతో పాటు భారతదేశంలోని అనేక ప్రాంతీయ భాషల్లో బిగ్ బాస్ అద్భుతమైన రేటింగ్లు సాధిస్తూ దూసుకుపోతుంది. ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ కూడా మరొక కొత్త సీజన్ కి సిద్ధమవుతోంది. ఇప్పటికే స్టార్ మా నుంచి వచ్చిన ప్రోమోలు తొమ్మిదో సీజన్ ప్రారంభం ఆవిష్కరమవుతోందని స్పష్టంగా సూచిస్తున్నాయి. తెలుగు బిగ్ బాస్ ఇప్పటివరకు ఎనిమిది సీజన్లను విజయవంతంగా పూర్తి చేసింది. వీటిలో కొన్ని సీజన్లు హిందీ వర్షన్ కంటే కూడా ఎక్కువ టీఆర్పీ సాధించి పరిశ్రమలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. గత సీజన్లో కన్నడ నటుడు నిఖిల్ మలియక్కల్ విజేతగా నిలవగా గౌతమ్ కృష్ణ రెండో స్థానం పొందాడు. ఆ సీజన్ ముగిసిన కొద్ది రోజుల్లోనే బిగ్ బాస్ తొమ్మిది ఎప్పుడు వస్తుందా అనే చర్చ సోషల్ మీడియాలో ఊపందుకుంది. ఈసారి సీజన్ని కొంచెం ముందే ప్రారంభించాలన్న ఆలోచనలో నిర్వాహకులు కావలసిన ఏర్పాట్లను సైలెంట్గా పూర్తి చేస్తున్నట్లు సమాచారం. సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతున్న ఒక అనధికార జాబితా ప్రకారం ఈ సీజన్లో పాల్గొననున్నవారిగా తేజస్విని గౌడ, కల్పికా గణేష్, కావ్యశ్రీ, నవ్యస్వామి, ఛత్రపతి శేఖర్, ముఖేష్ గౌడ, జ్యోతిరాయ్, సాయి కిరణ్, శ్రావణి వర్మ, ఆర్జే రాజ్, బంచిక్ బబ్లు, ఇమ్మాన్యుయేల్, దేవ్జని మోదక్, రీతూ చౌదరి, అలేఖ్య పికెల్స్, రమ్య మోక్ష వంటి పేర్లు వినిపిస్తున్నాయి. వీరిలో కొందరు వివాదాస్పద వ్యక్తులు, మరికొంతమంది సినిమా, టెలివిజన్ రంగానికి చెందినవారే కావడం ఆసక్తికర అంశం. హోస్ట్ నాగార్జున కొనసాగనున్నారు. కొన్నాళ్లుగా ఈ సీజన్కి నాగార్జున తప్పుకుని మరొక స్టార్ హోస్ట్ అవుతారు అనే వార్తలు చక్కర్లు కొడుతుండగా వాటికి స్టార్ మా సమాధానం చెప్పింది. ఇటీవల రిలీజ్ చేసిన ప్రోమోలో నాగార్జునే కనిపించి తొమ్మిదో సీజన్కి కూడా తానే హోస్ట్ అని స్పష్టం చేశారు. ఆటలో అలసినంత మాత్రాన గెలుపు రాదు, కొన్నిసార్లు చదరంగం కంటే పెద్ద రణరంగం అవసరం అంటూ ఆయన చెప్పిన డైలాగ్ అభిమానులను ఆకట్టుకుంది. సీజన్ తొమ్మిదిలో కొత్త మార్పులు. గత సీజన్ ఆశించిన స్థాయిలో ఆకర్షణీయంగా రాకపోవడంతో ఈసారి షోలో కీలక మార్పులు చేస్తున్నట్లు సమాచారం. ఈసారి ఎక్కువగా ప్రజలకు తెలిసిన సెలబ్రిటీలను తీసుకురావాలని, నామినేషన్ విధానం, టాస్క్లు, ఇంటీరియర్ డిజైన్ ఇలా అన్నింటికీ రీడిజైన్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. జూలై చివరికి కంటెస్టెంట్ల జాబితా పూర్తి చేసి వైద్య పరీక్షలు, అవసరమైతే రిజర్వ్ కంటెస్టెంట్లను కూడా సిద్ధం చేస్తున్నారు. సామాన్యులకు గ్రీన్ సిగ్నల్. బిగ్ బాస్ లో పాల్గొని తన ప్రతిభను ప్రదర్శించాలని సామాన్యులు పెద్ద సంఖ్యలో కోరుకుంటుంటారు. ఇటీవల మినిమం డిగ్రీ మన్మథ రాజా అనే యువకుడు బిగ్ బాస్ లో అవకాశం ఇవ్వాలంటూ నిరాహార దీక్షకు దిగడం కలకలం రేపింది. ఇలాంటి కామన్ మెన్ కి గేట్ ఓపెన్ చేసినట్లు తాజాగా స్టార్ మా ప్రకటించింది. కాల్ ఫర్ ఎంట్రీస్ పేరిట సామాన్యుల అప్లికేషన్లకు ప్రోమో ద్వారా ఆహ్వానం తెలిపింది. తెలుగు బిగ్ బాస్ తొమ్మిది సీజన్ ఎప్పుడు ప్రసారం అవుతుందో, అసలైన కంటెస్టెంట్స్ ఎవరు, కొత్త కాంకాల గేమ్ ప్లాన్ ఏంటో తెలియాలంటే ఇంకొంచెం వేచి చూడాల్సిందే.